ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం anakapalli నుండి thuni పార్ట్ నెంబర్ 2లో ఉన్నామండి. సో ఇది అఖండ భారతదేశ యాత్ర. కొత్తగా వస్తున్నటువంటి వ్యూవర్స్ కోసం నేను చెప్తున్నానండి. సో అఖండ భారతదేశ యాత్ర అంటే మనము రోడ్స్ ద్వారా ప్రతి ఏరియాని తిరుగుతూ మరి ప్రతి పార్ట్ని కూడా చూపెట్టడమే నా లక్ష్యం. సో కాబట్టి అఖండ భారతదేశ యాత్రలో భాగంగా రోడ్లు, రోడ్డు పక్కన ఉన్న ప్రదేశ ప్రాంతాలు చూపెడతామండి. కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోని చూడండి. ప్రతి క్షణము కూడా మరి మీకు కొత్త ప్లేసే వస్తుందండి. ప్రతిరోజు వీడియోలు వస్తాయి కాబట్టి మొదటగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా గట్టిగా లైక్ చేయండి, గంట బెల్ల నొక్కి మరి మీరు ఆన్లైన్ నొక్కితే మరి ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి బ్రదర్స్. మీ యొక్క కామెంట్సే నాకు గొప్ప మరి బూస్టింగ్ ఇస్తుంది. కాబట్టి నేను అఖండ భారతదేశ యాత్ర అంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మీకు చూపెట్టాలని చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు మనం మరి ఈ యొక్క anakapalli నుంచి thuni యాత్రలో మరి పార్ట్ నెంబర్ 2 అంటే మన 10 నిమిషాల కంటే మనం ఎక్కువ వీడియో పెడతలేదండి అది. సో రైట్ సైడ్ వెళ్తే అండి నర్సీపట్నం వస్తుందండి ఇక్కడ రైట్ సైడ్. ఓకే, సో మరి అన్నీ కూడా తర్వాత చూపెడతాము, ఇంకొక వీడియోలో వస్తాయి అన్నీ కూడాను. సో ఇప్పుడు ఓన్లీ హైవే మీద నుంచి మనం వెళ్తుంటే జర్నీ ఎలా ఉంటుంది అనేది మీకు చూపెడుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక విజ్ఞాన యాత్ర అని కూడా చెప్పొచ్చండి. ఎందుకంటే అనేక ప్రాంతాలు తిరుగుతుంటాము, అనేక జీవన విధానాలని చూస్తుంటాము. సో కాబట్టి మీకు మన భారతదేశంలో ఉన్నటువంటి భూభాగం అంతా చూస్తూ అక్కడ ప్రజలు జీవిస్తున్న జీవన విధానాన్ని గమనిస్తూ ఉంటారు. సో ఇది మరి anakapalli దాటి జర్నీ చేస్తున్నాము thuni వరకును. సో కాబట్టి ఈ ప్రదేశాలు ఏ విధంగా ఉన్నాయి, సో లెఫ్ట్ సైడ్ ఏ విధంగా ఉంది, రైట్ సైడ్ ఏ విధంగా అనేది మీరు గమనించండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కామెంట్ చేయండి బ్రదర్స్. సో ఒక్క విషయం మాత్రం చెప్పగలనండి, మనం తీస్తున్న అఖండ భారతదేశపు యాత్ర ఫ్యూచర్ జనరేషన్కి ఒక హిస్టరీ ఒక ఈ యొక్క వీడియోలో బంధించబడి ఉంటుందండి. ఎందుకంటే ఇది 2025 సెప్టెంబర్ నెలలో ఉన్నటువంటి ఒక భారతదేశంలో ఉన్న మా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి anakapalli to thuni యాత్ర అండి. ఇది చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నదోను. కాబట్టి మీరు ఏ ప్రాంతంలో నుంచి ఉన్నారో కూడా కామెంట్ రూపంలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి కామెంట్ నాకు బూస్టింగ్ ఇస్తుంది. మీరు నాకు హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి హెల్ప్ చేయండి. Okay friends, సో మరి ఇప్పుడు వాతావరణం కూడా కొంత మరి మనకి వర్షం వచ్చేటట్టు కనపడుతుంది. మీకు వీడియో కూడా కొద్ది డ్యామేజ్గా కనపడచ్చు, అయినప్పటికీ మరి నేను తీస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి వర్షం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనము కొంతగా మరి చేస్తున్న ఈ ప్రయత్నంలో మరి వర్షాన్ని ఎలాగుంటుంది, వర్షంలో ఈ హైవే జర్నీ ఎలాగుంటుందో కూడా మీరు చూడండి. చూస్తున్నారు కదా, ఇది హైవే జర్నీ అండి. anakapalli to Thuni part number 2లో ఉన్నాం, అంటే 1 చూడాలి. అదేవిధంగా విశాఖపట్నము ఇంకా అనేక ప్రాంతాలు ఇంచు ఇంచు చూపెట్టానండి. మీరు విశాఖపట్నం రావకూడదు, రాలేని వాళ్ళు మన వీడియోలు చూస్తే మీకు సరిపోతుంది. మొత్తం విశాఖపట్నం అంతా చూపెట్టానండి, మ్యాక్సిమం చూపెట్టాను. మరి చూడండి, సో ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మనం ఈరోజు పార్ట్ నెంబర్ 2లో అనగా anakapalli టు thuniలో ఉన్నాము. చూస్తున్నారు కదా ఈ వీడియోస్ చూస్తున్నా మీరు అందరూ కూడా మరి ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. సో ఇంకా మన పాత వీడియోలన్నీ కూడా మీరు చూస్తూనే ఉండండి. సో అన్ని ఏరియాలు కూడా మీకు తెలుస్తాయి. ఓకేనండి. సో ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రతి ఏరియాని కూడా మీరు చూసి ఆనందిస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ వర్షం అనేది పూర్తిగా కూడా పడకుండా చినుకులు పడటం వలన కొంత డ్యామేజ్ కనపడవచ్చు, వీడియో అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక ఏరియాకి మనం కొత్తగా వచ్చిన అంటే ఇలాగా మీరు జర్నీ చేస్తున్నట్టు కొత్త కొత్త ఏరియాలు చూస్తారు కాబట్టి మీరు స్కిప్ చేయకండి. మొదటి వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా మీరు చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ వర్షం ఎక్కువైపోయిందండి, ఇక్కడ వర్షం పెరుగుతుంది ఇక్కడ. కాబట్టి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. వర్షాన్ని ఏ విధంగా ఉంటుంది హైవే అనేది కూడా మీరు చూడొచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం మరి గట్టిగా పడుతుంది ఇక్కడ వర్షము, హైవే మీద జర్నీ అండి ఇది. ఓకేనండి. సో ఈ విధంగా మన హైవే జర్నీలో ఉంటుంటాము. హైవేలో ఏంటంటే భలే ఆనందంగా ఉంటుందండి. ఎక్కడెక్కడి నుంచో మనం జర్నీ చేస్తుంటాము, హోటల్స్ ఉంటాయి, మన కోసం వాళ్ళు వంట చేసి పెడతారు. అంటే అద్భుతం ఏంటంటే ఎవరు వచ్చి తింటారో ఏంటో తెలియదు, కానీ ఒక గొప్ప సిస్టమ్ అనేది మరి అది ప్రవేశపెట్టారు కాబట్టి మరి మాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనము భోజనం చేయడం కోసం ముందుగానే ఊహించి వాళ్ళు వంటలు చేస్తారు, లేకపోతే మరి జర్నీ చేయలేము కదండి. ఈ రోజున మేము ఎలా చేస్తామంటే కొన్ని హోటల్స్ ఉంటాయి, అంటే హోటల్ మంచి హోటల్స్ ఉండాలి. సో నిజంగా ఎవరు వచ్చి తింటారో ఏంటి తెలియదు, కానీ మరి ముందుగానే వంటలు తయారు చేసి ఉంచుతారు. ఓకే, హ్యాపీ అండి. సో ఈ వర్షాన్ని చూడండి, వర్షాన్ని మరి ఏ విధంగా ఉంటుంది కార్ జర్నీ కూడా మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా, అద్భుతమైనటువంటి జర్నీ.
ఓకే ఫ్రెండ్స్, ఇది anakapalli నుంచి thuni వెళ్తుంటే మధ్యలో ఉన్న రూట్లు అండి ఇవి. వర్షంలో ప్రయాణం చేస్తున్నాం మనము. సో ఒక అద్భుతం అంటే ఇంక వర్షం అంటే కొద్దిగా మరి వీడియోలో వర్షం వచ్చినట్టే కాపాడుతుంది, వైపర్ కాపాడుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మనము ఒక అద్భుతమైనటువంటి ఒక జర్నీని చేస్తున్నమాట అండి ఇక్కడ. అంటే ప్రయాణం చేస్తుంటే ఎప్పుడు ఏం వస్తుంది, వర్షం వస్తుందా, ఎండ వస్తుందా ఏమీ తెలియదు మనకి. కానీ ప్రతి వాతావరణంలోనూ అన్ని సీజన్స్లోనూ కూడా మేము కారులో తిప్పి చూపెడుతుంటాను, అన్ని ఏరియాలు కూడా తిప్పి చూపెడుతూనే ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ జీవన ప్రయాణంలో మీ జీవన ప్రయాణం నా జీవన ప్రయాణంలో మనకి ఒక అద్భుతమైన అఖండ భారతదేశ యాత్ర కలిపింది. కాబట్టి మీరు మీ ఆఫీస్లో ఉన్న, మీరు మీ ఏదో వర్క్లో ఉన్న, హౌస్ వైఫ్గా ఉన్న, ఎలాగున్నా పర్లేదు, ఒక్క 10 నిమిషాలు మాత్రం ప్రతిరోజు కేటాయించి మన వీడియో ద్వారా మన భారత భూభాగాన్ని చూడండి. చూస్తే హ్యాపీగా మీకు అనిపిస్తుంది. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము anakapalli నుంచి thuniకి మరి జర్నీలో ఉన్నామండి పార్ట్ 2లోను. సో కాబట్టి మీరు చూడండి, మధ్యలో వర్షం వచ్చింది, మళ్ళీ ఆగిపోయింది. అంటే వాతావరణం అలా మారిపోతుంటుందండి. సో కాబట్టి మనం చేస్తున్న ప్రయాణం ఏంటి, అఖండ భారతదేశ యాత్ర మాట అండి. ఈ అఖండ భారతదేశ యాత్రలో ఏంటంటే మనము అన్ని ఏరియాలని చూస్తుంటాం, అన్ని రోడ్లని చూస్తుంటాం అన్నమాట. మన భారతదేశ ఏదైతే మ్యాప్ ఉందో మ్యాప్లో ఉన్న ప్రదేశాలన్నీ వీడియో రూపంలో చూపెడతాం. కాబట్టి ఇది మీ చిన్నపిల్లల నుంచి మరి పెద్ద పిల్లల వరకు కూడా కుటుంబంతో చూస్తూ ఆనందించవచ్చండి. ఎందుకంటే ప్రతిరోజు కొత్త ప్లేసే వస్తుందండి. ఎక్కడా మీకు అశ్లీలమైనది ఏది ఉండదు నా వీడియోలోను, అసభ్యకరమైన పదాలు కూడా ఏమి ఉండవు. కాబట్టి మీరు కుటుంబంతో సహా చూడండి. సో చూసి మరి మానసికంగా ఆనందించండి. ఎందుకంటే రేపు ఏమొస్తుంది, ఇప్పుడు వీడియో చూస్తా మీకు చెప్తున్నానండి, క్షణక్షణం కొత్త ఏరియానే మీరు చూస్తుంటారు, అలా జర్నీ చేస్తూనే ఉంటాం మనం. కాబట్టి మీరు అందరూ కూడా మరి ఈ యొక్క అఖండ భారత యాత్ర నా కళ్ళు ద్వారా, నా యొక్క మరి కారు ద్వారా మీకు చూపెడుతున్నాను, చూడండి మీరు అందరూ. సో హైవే మీద చూసారండి, ఈ చుట్ట ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయి, ఇలా జర్నీ చేస్తూనే ఉంటాయండి. చూడండి, రాజమహేంద్రం 139 కిలోమీటర్లు అంటే రాజమండ్రికి చూస్తున్నారు కదా. ఇది ఒక జర్నీ. ఇలాగా ఈ జర్నీ ఏంటంటే భారతదేశం అంతా చుట్టూ వస్తాం కదా, అనేక సంస్కృతులు, సంప్రదాయాలు, జీవన విధానాలు మీకు చూపెడుతూ నేను చూస్తుంటాను అనమాట. తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి హిస్టరీ అంటే ఎలా ఉంటుందండి, హిస్టరీని మనం చదువుకుంటాం బుక్లో, మరి మన ఫ్యూచర్ జనరేషన్కి మనమే ఒక వీడియో ద్వారా హిస్టరీ ఇచ్చేస్తామన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే ఈ అఖండ భారతదేశం భూభాగం మన భారతదేశ భూభాగంలో ఉన్న ప్రతి పార్ట్ని ఇంచించి చూపెడతాను, ఎంత టైం పట్టినా చూపెడతాను. సో ఇది నేను ఎంతవరకు దీంట్లో నాకు అవకాశం ఉన్నంత వరకు కూడా మరి కారు ద్వారా తిరుగుతూ మీకు చూపెడతాం జరుగుతుందండి. సో కాబట్టి ఇది ఒక అఖండ భారతదేశపు యాత్ర.
ప్రతి ఒక్కరూ చూడండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, సో ఈ రోజున మరి ఈ ప్రదేశాలను చూడండి. ఈ చుట్టూ ప్రదేశాలు హైవే మీద వెళ్తుంటే ఈ విధంగా ఉంటాయి. మన anakapalli నుంచి ఈ విధంగా మనము ఈ thuni వెళ్తున్నమాట అండి. ఉన్న మధ్యలో ప్రదేశాలు anakapalli to thuni ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడండి. సో మంచి హైవేలు ఉన్నాయండి. హైవే మీద మనం జర్నీ చేస్తున్నాము. సో మరి ఇలా జర్నీలో వస్తానే ఉంటారండి, వెళ్తానే ఉంటారు. చూస్తున్నారు కదా, ఎప్పుడు కూడా మరి ట్రావెలింగ్ అలా నడుస్తూనే ఉంటుంది. కార్లు, లారీలు, మినీ వ్యాన్లు ఇవన్నీ చూడండి. సో ఇది ఒక పండగ వాతావరణంలాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది ఒక పండగ వాతావరణంలాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ వీడియో మరి మీకు ఏ విధంగా ఉంది, మీరు చూస్తున్నారు కదా, అని నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మీ సజెషన్స్ నాకు ఇవ్వండి, సలహాలు సూచనలు అన్నీ ఇవ్వండి, నేను పాటిస్తాను. సో మీకు మన భారతదేశ అఖండ భారతదేశాన్ని నేను చూపిస్తాను. అది మాత్రం కన్ఫర్మ్. ఆల్రెడీ స్టార్ట్ చేసాము. మన పాత వీడియోలు కూడా ఉంటాయండి. విశాఖపట్నం అంతా కూడా మరి ప్రతి సిటీని అంతా కూడా ఇంచుమించు ఇంచుంచు కూడా నేను తీశాను, అవి కూడా చూడండి. అదేవిధంగా శ్రీకాకుళం కూడా మరి ఆ యొక్క సిటీని కూడా తీశాను, అది కూడా చూడండి. రాజాము, చీపురుపల్లి అన్ని ఏరియాలు తీసాము. అలాగే మరి ఆనందపురం నుంచి మరి anakapalli ఏరియాలు తీసాము. ఇవన్నీ మీకు వీడియోలు ఉంటాయండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లొద్దండి, మీ ఇంట్లో ఉంచుని సరదాగా హ్యాపీగా మీరు మన వీడియోలు చేయండి. ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కండి, మీకు ప్రతిరోజు ఈ వీడియోలు మీకు వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు మరి anakapalli to thuni పార్ట్ 2ని ముగిస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, సో మీ Indiantelugucartraveller me GV Rao signing off. Thank you.